ఈ పొలంలో పనిచేసే ఆ చిట్టితోటి కాదు, ఎవరితోటైనా చాలా జాగ్రత్తగా మాట్లాడవలసి వస్తుంది. మాట్లాడిన మాటలకి తప్పు అర్థం తీసుకోవడం. మా రోజులు మారిపోయాయి. చూద్దాం, చాలా జాగ్రత్తగా ఈ చిట్టిగాడితోటి మాట్లాడాలి. ఇప్పుడు ఏం తేడా మాట్లాడినా పరమానేస్తానంటున్నాడు. చిట్టి, నేను రా, పొలాన్ని ఉన్నావా? అమ్మా ఏం చేస్తున్నావు? మధ్యాహ్నం అయింది కదా మరి. ఏం చేస్తున్నావు అక్కడ? కర్రలన్నీ చదువుతున్నావా? అది కాదురా, మనిషికైనా పశువుకైనా టైంకి ఆహారం పడాలి నాయన, లేకపోతే కష్టం పనిచేయడం. ఆరోగ్యానికి మంచిది అది. చాలా జాగ్రత్తగా మాట్లాడుతున్నాను, జాగ్రత్తగా నువ్వు బుద్ధిగా చేసుకో. అది మాట విను మరి. నువ్వేం చేస్తావంటే ఇప్పుడు ఆ గేదెలు ఉన్నాయి కదా, ఆ గేదెలు గడ్డేసేసి నువ్వు పక్కన కూర్చొని తినేయి. టైంకి పడాలి కడుపులో ఎవరికైనా, అది నేను చెప్పేది. ఏంటి నువ్వు అనవేంట్రా? నేనేం చెప్పాను? తేడా ఏం చెప్పలేదు కదా. పన్నెండు అయింది కదా, గేదెలకి గడ్డేసేసి నువ్వు పక్కన కూర్చొని తినే అన్నాను. అందులో తప్పే ఉందిరా. అమ్మో, అంత తప్పుల్లా అయితే కష్టం. ఏంట్రా ఏం తప్పు ఉంది? గేదెలకి గడ్డేసేసి నువ్వు పక్కన కూర్చొని తినే అన్నాను. అంటే నేను గడ్డి తింటానా అంటారేంటి? అయ్యో అయ్యో ఎంత అరే రే రే, గేదెలు గడ్డి వేసేసి నువ్వు పక్కన కూర్చొని తినేయరా అంటే గడ్డి తినేయమని నిన్ను అన్నానని నేను ఎంత గొప్పగా ఆలోచన చేసుకుంటే చాలా కష్టంరా బాబు. నేను గేదెలకి గడ్డి వేసేయమన్నాను, అది దాని ఆహారం. నీ ఆహారం నువ్వు పట్టుకెళ్ళావు కదా ముంతలో, అది పక్కన కూర్చొని తింటావని నేను గేదెలకి గడ్డేసేసి నువ్వు పక్కన కూర్చొని తినేయరా అంటే నన్ను గడ్డి తినేయమంటున్నారా? రేపు నుంచి పనిలోకి రావడం మానేస్తానంటావేంటి? అయ్యి బాబు, తప్పు అయిపోయింది బాబోయ్, చాలా కష్టంగా ఉందిరా బాబు. ఇంట్లో పనిచేసేవాళ్ళు కానీ పొలంలో పనిచేసేవాళ్ళు కానీ ఎంత జాగ్రత్తగా మాట్లాడుతున్నా కోపం వచ్చేస్తుంది. ఈ రోజులు అలా మారిపోయినాయి. ఏమనుకోకురా బాబు, నేను బాగా మాట్లాడతాను ఈసారి, నేర్చుకుంటామమ్మా, రోజులు మారినాయి కదా. గేదె గడ్డేసేసి నువ్వు పక్కన కూర్చొని నీ బొబ్బ నువ్వు పక్కన తిను. ఉంటానే ఉంటాను.